Welcome to K R five News.
బోధన్ పట్టణంలోని సరస్వతి నగర్ కొత్త బస్టాండ్ ప్రక్కన ఐవీపాత్ డయాగ్నోస్టిక్ సెంటర్ను మున్సిపల్ చైర్మన్ తూము పద్మ శరత్ రెడ్డి, మార్కెట్ కమిటీ చైర్మన్ సంధ్యదాము చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఏసీపీ శ్రీనివాస్ పాల్గొన్నారు.
ఎన్ని ఉంటాయి మన దగ్గర ల్యాబ్స్?
Pathology pathology store lab only మా ల్యాబ్ వేరే
అవును. మళ్ళీ ఏడికి వచ్చావు నువ్వు?
అవును సార్.
దేనికి పెట్టావు?
లో వేరే ప్లేసెస్లో కూడా ఉంది. ఏ, ఈ డయాగ్నోస్టిక్ సెంటర్ ఇక్కడ స్థాపించడానికి కారణం ఏంటంటే, ఇక్కడ ఆ, ప్రతి చిన్న టెస్ట్లకు హైదరాబాద్ కానీ నిజామాబాద్ కానీ శాంపుల్ పంపించాల్సి వస్తుంది. సో అలాంటి కష్టం ప్రజలకు కాకుండా ఇక్కడ థైరాయిడ్ లాంటి పరీక్షలు, లేక హార్మోనల్ టెస్ట్, సెమెన్ అనాలిసిస్, ఇంకా చాలా టెస్ట్లు లోకల్లోనే ఆ, త్వరగా వాళ్ళకి అందుబాటులో ఉండే విధంగా ఇది ప్రారంభించినాము. Not only services, speed సర్వీసెసే కాకుండా ఆ, తక్కువ ధరలో కూడా మేము ఆ, పే- పేషెంట్లకు ఉపయోగకరంగా చేసే విధంగా మేము ఆలోచిస్తున్నాము. ఆ, నేను డాక్టర్ సుమంత్, నేను కన్సల్టెంట్ ప్యాథాలజిస్ట్ని. సో నా ఆధ్వర్యంలోనే ఈ డయాగ్నోస్టిక్ సెంటర్ నిర్వహించబడుతుంది. Thank you very much.